Sunitha Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్లో ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే న్యూ వీడియోలు మీరు చూడండి, కొత్త కొత్త video.
Hi friends, welcome to my channel Sunitha Dharur. Friends, ఈరోజు బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇంకేది అని అనుకున్నారు, పర్ణికా ఇండియా మనకు మోస్ట్ ఇంకా బిగ్గెస్ట్ వరల్డ్ వైడ్ ఫేమస్ ఉండేది, షిప్పింగ్ ఉండేది. మళ్ళీ చెప్తున్నా, వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉండేది. ఇక్కడ నుంచి మనకు మో చాలా మనకు తెలిసినది ఇది పర్ణికా ఇండియా అనేది. మనకు సెలబ్రిటీస్ అండ్ రాజకీయ నాయకుల ఫ్యామిలీస్ తీసుకునేది ఇక్కడ నుంచి. మనకు ఫ్యాషన్స్ చేసేటోళ్ళు కూడా, ఫ్యాషన్ హబ్స్ కూడా మనకి ఇక్కడ నుంచి ఫ్యాబ్రిక్ కావచ్చు, శారీస్ కావచ్చు, ఇక్కడ నుంచే తీసుకుంటే తయారు చేపించి. బట్ ఎప్పటికప్పుడు ట్రెండీలో కావాలి మీకు, శారీ ఫ్యాబ్రిక్ మంచిగా ఉండాలి, బాగా అమ్ముడు పోతాయి అని అనుకునే వాళ్ళకి మాత్రం ఇది one of the best branded items. చాలా తక్కువ బడ్జెట్లో ఫ్యాక్టరీ నుంచి వస్తాయి. ఫ్యాక్టరీ నుంచి మీరు హోల్సేలర్, హోల్సేలర్ నుంచి షాప్, షాప్ నుంచి మీరు తీసుకుంటారు. అలాంటి ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ తీసుకున్నారంటే మీకు ఎంత తక్కువ పడతాయో మీరు ఊహించుకోవచ్చు. బట్ నేను ఇప్పుడు మాత్రం మీకు సముద్రాన్ని చూపిస్తున్నా, పట్టు శారీ సముద్రాన్ని మీకు మోర్ మీ కళ్ళు ఉన్నంత వరకు చూసుకోవచ్చు. ఇట్లా వచ్చి ఇంకా అబ్బా మేడం ఏంది మేడం అని మీరే అంటారు, అంత సూపర్ డూపర్ కలెక్షన్ మీ సొంత. నా చేతికి ఏదో వస్తుంది చూపిస్తా, మళ్ళీ చెప్తున్నా, నా చేతికి ఎన్ని డిజైన్లు మీకు సాధ్యమైనంత వరకు చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఎవరైనా నా channel Sunitha Dharur YouTube channel subscribe చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఉపయోగపడుతుంది. మీరు శారీ బిజినెస్గా లేకపోతే షాప్ పెట్టాలనుకుంటున్నారా, లేకపోతే మీరు హోల్సేలర్ కావాలి, మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ నా ఛానల్ మీ చెంత ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా పటాపట్, ఇంకా లేకే లేట్ ఎందుకు. ఫస్ట్ శారీ రెడ్ శారీతో స్టార్ట్ చేద్దాం మనము. ఫస్ట్ ఆఫ్ ఆల్ పట్టు శారీ, ఇది మనకు సూపర్ డూపర్ సిల్క్ శారీ. మనకు క్లాత్ వైజ్ కూడా మనకు సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్గా ఉంది. దీనికి సంబంధించిన మొత్తం దీంట్లో ఎన్ని ఉన్నాయంటే one two three four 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 five five six six ఉన్నాయి దీంట్లో. పటాఫట్ చూపిస్తా అన్నా కదా, మీకు మాట ఇచ్చిన నేను అదే పటాపట్లోనే చూసిన. సెకండ్ వన్ శారీ కాపర్ వచ్చేసింది. దీనికి సిల్క్లో మనకి ఇది దానికన్నా లైట్ వెయిట్గా ఉంది. ఇది మనకు సిల్క్తోనే మనకు చాలా బాగుంది. ఇది మనకు చిన్న బార్డర్ వచ్చేసింది. దీంట్లో వచ్చేసి one two three four five five colours ఉన్నాయి దీంట్లో వచ్చేసి. ఇంకోటి కూడా నెక్స్ట్ ఇంకోటి కూడా చాలా మంది ఇప్పుడు ట్రెండీగా నడుస్తున్నది కూడా మనకు చూడండి. ఇది ఒకటి మనకు బనారస్ పట్టులోనే మనకు షైనబుల్ వచ్చేసి కాపర్ వచ్చేసింది. మనకు దీంట్లో కూడా మనకు బుట్టాస్ వచ్చేసి మనకు బార్డర్ లెంత్ డబల్ లేయర్ వచ్చేస్తుంది. ఇది కూడా మనకు చాలా చాలా సూపర్ డూపర్ డిజైన్. ఇది కూడా మనకు బాగా ఫేమస్ లో ఒకటి ఉంది. ఇది కూడా మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా మనకు నషం కలర్లతో మనకు వచ్చేసింది. ఇదైతే ఆపోజిట్ కలర్తో గ్రీన్ కలర్ మనకు డబల్ కలర్ షేడింగ్తో కాపర్ వచ్చేసింది. ఇది కూడా మనకు గోల్డ్ కొంచెం లైట్ కాపర్ మిక్సింగ్తో ఎంత షైనబుల్ వచ్చేసింది. ఇది కూడా బార్డర్ కూడా మీరు చూడొచ్చు. ఇవాళ వీడియో కాల్ లైవ్లో మీరు హ్యాపీగా ఫొటోస్ రూపంలో మీరు చూడొచ్చు. మీకు ఎలా కావాలంటే అక్కడ ఇక్కడ కొనుక్కోవచ్చు, ఎంత ప్రైస్ పెట్టైనా కొనుక్కోవచ్చు. ఇంతే కొనుక్కోవాలని రూలే లేదు మనకు పర్ణికాలో. చూస్తున్నారా ఎంత సూపర్ డూపర్ శారీ. ఇంకోటి కూడా సో బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా, ఇది కూడా మీకు చాలా చాలా బాగుంది. ఇది కూడా మనకు నెక్స్ట్ వన్ చాలా మంది చూడండి, ఇవి చూడండి మీరు ఇప్పుడు బాగా ట్రెండీ నడుస్తున్నాయి. కట్ బార్డర్ వచ్చేసి మనకు డైమండ్ సిరోస్కి డైమండ్ వచ్చేసి మనకు ఎలా ఉందో ఫ్యాన్సీ మోడల్లో చాలా క్లాత్ కూడా సూపర్ డూపర్ ఉంది. చూడండి one two three four five six కలర్స్తో వచ్చేసింది. ఇంకొకటి కూడా సిరోస్కి డైమండ్స్తో మీకు ఇంకోటి కూడా చూపిస్తున్నా చూడండి. Same to same Swarovski diamonds and మనకు ట్రే మనకు డైమండ్స్ కూడా ఎలా వచ్చేసిందో చూడండి. ఇది కూడా సూపర్ డూపర్గా దీంట్లో అయితే సిక్స్ టు సెవెన్ కలర్స్ ఉన్నాయి అనుకుంటున్నా నేను. నెక్స్ట్ వన్ ఇంకోటి కూడా చూపిస్తున్నా, ఇదైతే ఇంకా బాగుంది మనకు చూడొచ్చు మీరు. సిరోస్కి డైమండ్స్ డబల్ కలర్లో వచ్చినాయి, సేమ్ టు సేమ్ పింక్ కలర్లో మనకు సిరోస్కి డైమండ్స్ వచ్చేసినాయి. క్లాత్ మాత్రం షైనబుల్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా ఇది కూడా మనకు చాలా చాలా బాగుంది. మనకి ఈ లెంత్ అంతా వర్క్ శారీస్ ఉన్నాయి. మళ్ళీ మనము దీంట్లోకి వచ్చేస్తాం మళ్ళీ పట్టు శారీ కాడికి చూడండి. మళ్ళీ పట్టు శారీ కాడికి వచ్చేసి సిల్క్ శారీ కాడికి వచ్చేసి మళ్ళీ ఇంకొక డిజైన్ వచ్చేసి చిన్న బుట్టాలు వచ్చేసినాయి. బ్లూ అండ్ రామా కలర్ కాంబినేషన్తో వచ్చేసినాయి. లట్టకన్స్ ప్రతి దానికి లట్టకన్స్ అయితే ఖచ్చితంగా వచ్చినాయి. దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి? ఫోర్ కలర్స్ ఉన్నాయి దీంట్లో వచ్చేసి. నెక్స్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి కూడా మనకు గోల్డ్ కలర్ తో మల్టీ కలర్ థ్రెడ్ తో మనకు సిల్వర్ కలర్ తో మనకి ఇలా వచ్చేసింది చూడండి. సో బ్యూటిఫుల్, చాలా చాలా మెత్తగా. ఇది ఏదో మనకు రఫ్ రఫ్ బరక బరక ఉన్నది, చాలా మెత్తగా మీరు పెట్టుకుంటే అమ్ముడు పోయేటివి వాళ్ళ శారీస్. మీకు ఆరామ్గా డబల్ త్రిబుల్ ప్రాఫిట్ వచ్చేటివి వాళ్ళ మనకు. దీంట్లో వన్ టూ త్రీ టూ కలర్సే ఉన్నాయి దీంట్లో వచ్చేసి మళ్ళీ మనకు చూడండి. నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం ఎలా ఉందో చూడొచ్చు మీరు. బ్లూ కలర్ కాంబినేషన్ తో మనకు బార్డర్ కూడా చూడొచ్చు ఎలా ఉందో, బా సూపర్ డూపర్ ఉంది బార్డర్. మనకు కాపర్ తో వచ్చేసింది. దీంట్లో అయితే టూ కలర్స్ ఉన్నాయి. దీంట్లో కూడా పింక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్ తో ఉన్నాయి. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ అండ్ మనకు స్మూత్లీగా ఉంది అసలు నిజంగా. చాలా దీనికి సంబంధించిన ఫోటో మీరు చూడొచ్చు ఎలా ఉందో, దీనికి సంబంధించిన ఫోటోనే ఇలా ఉంది చూడండి. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తున్నా. దీంట్లోకి సంబంధించి చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు. బుట్టా సంబంధించింది చూస్తున్నా. ఇక్కడ పర్ణికల మనము రెండు కళ్ళు అయితే సారిపోవు, ఎన్ని డిజైన్స్, కొన్ని వేల డిజైన్స్ మన సొంతం అయితే అసలుకి చాలా ఉన్నాయి. మీకు ఫొటోస్ రూపంలో సెలెక్షన్ చేసుకున్నా పర్వాలేదు, వీడియో కాల్లో లైవ్లో చేసుకున్నా పర్వాలేదు. మీరు ఎలా కావాలంటే అలా మీరు ఇక్కడ నుంచి సెలెక్షన్ చేసుకో. ప్రతిదీ ఒక డిజైన్కి సంబంధించి ఒక డిజైన్ ఒక డిజైన్ గోల్డ్ కలర్తో మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్తో మనకి ఎలా వచ్చేసింది చూడొచ్చు మీరు. ఇక్కడిక్కడనే మీకు ఎన్ని డిజైన్స్ చూపిస్తానో చూడండి మీరు ఒక్కసారి.
మేడం ఎన్నోటి ఉన్నాయి మేడం అని మీరే అంటారు. చూడండి రెడ్ కలర్తో సంబంధించింది ఇది చాలా స్మూత్లీగా ఉంది, చాలా లట్టకన్స్, చాలా చిన్న బార్డర్, మళ్ళీ మనకు ఎంతో బాగుంది, సూపర్ డూపర్గా ఉంది ఇది కూడా మనకు. ఆ తర్వాత దీంట్లో వచ్చేసి ఫోర్ టు ఫైవ్ కలర్స్ ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా ఎల్లో కలర్ రామా కలర్ కాంబినేషన్తో చూపిస్తున్నా. చిన్న బార్డర్ మనకు రామా కలర్తో మనకు లట్టకన్స్ కూడా చూడండి ఎలా ఉంది, చాలా స్మూత్లీగా ఉంది. డబల్ కలర్ షేడ్తో వచ్చేసి డబల్ కలర్ బార్డర్తో వచ్చేసింది ఇది కూడా మనకు. One two three four five ఇవైతే ఫైవ్ కలర్స్లో ఉన్నాయి. దీంట్లో మళ్ళీ ఇంకొకటి కూడా కొత్తగా వచ్చేసింది, దాన్ని కూడా చూపించేస్తాను మీకు. చూడండి ఇంకోటి కూడా మనకు చాలా బాగుంది. ఇది కూడా మనకు డిజిటల్ ప్రింట్కి సంబంధించింది వచ్చేసింది. ఇది మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్తో చాలా బాగుంది. ఇవల్ల మనకు ఫొటోస్ రూపంలో మీకు చూపిస్తారు, లేకపోతే వీడియో కాల్లో మీరు మన తెలుగు వాళ్ళు ఉన్నారు వాళ్ళు మీకు చూపిస్తారు. నెక్స్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ ఇంకోటి చూపిస్తున్నా చూడండి ఎలా ఉందో. చూడండి మనకు మొత్తం నెమలి వచ్చేసింది, డబ్బు చిన్న కాదు ఇది పెద్ద బార్డర్ వచ్చేసింది. కాంబినేషన్ కూడా చాలా చాలా సూపర్గా ఉంది. ఇక్కడ కూడా మీకు చాలా దీంట్లో మోర్ డిజైన్స్ అయితే చూపిస్తూనే ఉన్నా. సాధ్యమైనంత వరకు నేను కవరేజ్ చేస్తా అని మీకు మాట ఇచ్చిన, అదే మాటతోనే నేను చేస్తూ ఉన్నా. ఇంకా మోర్ బ్యూటిఫుల్స్ ఉన్నాయి, కలెక్షన్స్ ఉన్నాయి, కానీ వీడియో లెంత్ పెరిగిపోతుందని చేయట్లేదు. చూడండి డైమండ్స్ అండ్ జరీ కాపర్ జరీతో వచ్చేసింది, గోల్డ్ అండ్ కాపర్ మిక్స్తో మనకు క్లాత్ మాత్రం నెంబర్ వన్గా ఉంది. క్లాత్ మాత్రం సూపర్ డూపర్గా ఉంది. మళ్ళీ మనకు క్లాత్ పెట్టింది పేరు అని నేను ఎన్నో మాటలు చెప్తా. మనకు బ్రాండెడ్ ఐటమ్స్ చాలా మట్టుకు తక్కువ రేట్లు వస్తాయి వల్ల మనకు. చూడండి ఇది కూడా మనకు కాపర్లోనే జరీ కాపర్లో వచ్చేసింది. ఇది కూడా సూపర్ డూపర్గా ఉంది అసలు. చూస్తున్నారు కదా, ఇవల్ల చూస్తున్నారు కదా. ఇంకా చూడండి మీరు ఇక్కడ ఇంకొకటి కూడా మస్తుగానే ఉంది శారీ మాత్రం ఇంకా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి మనకు ప్లెయిన్ బార్డర్ వచ్చేసింది, కింద మనకు పైతానీ డిజైన్ వచ్చేసింది. మనకు పైన చూడండి లైన్స్తో వచ్చేసింది శారీ టోటల్గా లైన్స్తో వచ్చేసింది. మళ్ళీ పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేసింది, చాలా బాగుంది ఇది కూడా మనకు. దీంట్లో అయితే ఫోర్ కలర్స్ ఉన్నాయి చూడండి. మనం ఇంకా ఇక్కడ చూద్దాం దాన్ని, ఇంకా ఫటాఫట్ చూద్దాం, ఇంకా చాలా ఉంది మీకు చూపించేది. నేను ఎన్నెన్నో అనుకున్నా అన్నీ చూపించలేకపోతున్నా. చూడండి ఇంకోటి కూడా వచ్చేసింది లైట్ వైట్ ఆర్గెంజా. మనకి దీంట్లో మనకు చూస్తే మీరు కట్ బార్డర్ వచ్చేసింది. దీనికి మనకు చూడండి చెమ్కీ వర్క్ వచ్చేసింది. ఇది దీంట్లో మనకు టోటల్గా ఫోర్ కలర్స్ ఉన్నాయి. తర్వాత మనకు చాలామంది బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి కూడా బ్లాక్ కలర్తో సిరోస్కి డైమండ్స్ అనేది వచ్చేసింది. మళ్ళీ ఇంకోటి కూడా చూస్తున్నా పట్టులో వచ్చేసి చూడండి డబల్ కలర్తో వచ్చేసింది. ఇది మనకు మొత్తం లెహరియా ప్యాటర్న్తో మనకు మంచి బాగా వన్ కేజీ ఉంటుంది. ఇప్పుడు వరకు లైట్ వెయిట్ చూపించినాయి, కానీ ఇది అయితే వన్ కేజీ ప్యూర్గా ఉంది అసలుకి, చాలా బాగుంది. దీంట్లో కూడా ఫోర్ కలర్స్. ఇది కూడా చూడొచ్చు మీరు, ఎన్ని పట్టు చీరలు ఎన్ని డిజైన్స్ ఇక్కడ నుంచి అక్కడి వరకు టోటల్గా ఒక థర్టీ డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ నుంచి అక్కడి వరకు చూడొచ్చు మీరు, ఒక ఫిఫ్టీ వరకు డిజైన్స్ హరామ్ ఉన్నాయి దీంట్లో లైన్గా మీరు చూస్తే. ఇన్ని డిజైన్స్, ఈ ఒక్క డిజైనా రెండు డిజైన్లా నేను చూపించాలంటే ఏ డిజైన్లు చూపించాలో నాకు అర్థం కూడా అవ్వట్లేదు అసలుకి. మీరు మిస్ కావద్దండి. వీడియో పెన్ నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. మీరు ఎంతైనా కొనుక్కోవచ్చు.
ఏం పర్వాలేదు, మీరు పల్లెటూరున్నా సిటీలున్నా ఫారిన్ కంట్రీలున్నా హరాంగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలా, బిజినెస్ ఇంప్రూవ్మెంట్ సూరత్ కోసం రా ఖచ్చితంగా విజిట్ చేయండి. మీరు హరాము Sunitha dhatur ఛానలే మంచిగా చేస్తున్నాను నేను మీ గురించి, మీరు ఏ రూపాయి నష్టపోండి. ఇంకా చూసేద్దామా మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూద్దాం. చూడండి చూడండి ఇది కూడా మనకు మంచిగా ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఇది కూడా మనకు సిమ్మర్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, సిమ్మర్ ఫ్యాబ్రిక్లో షైనబుల్లో ఉంది ఇది అయితే మనకు. దీని వర్క్ కూడా చూడండి, దీని కూడా చూడండి హెవీగా వచ్చేసి సూపర్ డూపర్గా ఉంది అసలు. ఇది కూడా మనకు ఎన్ని కండ్లకు నాకైతే ఏది మీకు చూపించాలో అర్థం కాని సిచ్యువేషన్లో నేనున్నా అంటే మీరు అర్థం చేసుకోవాలి నేను ఎంతగానో తనలాడిపోతున్నా చూడండి. ఇదైతే ఇంకా లైట్ వెయిట్ అండ్ డైమండ్స్ వచ్చేసినాయి దీనికైతే, చాలా చాలా మెత్తగా సూపర్ డూపర్గా ఉంది ఇది కూడా మనకు. ఇక్కడ చూడండి ఇది కూడా లైన్ వచ్చేసిన ప్రతి దానికి ఫోటో ఖచ్చితంగా వస్తుంది చూడండి, ప్రతి దానికి ఫోటో చూడండి, ప్రతి దానికి ఫోటో ఖచ్చితంగా వస్తుంది చూడండి, ఎలా ఉందో చూడొచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ సింపుల్ అండ్ గ్రాండ్ లుక్తో మనకు ఇప్పుడు చాలామంది చూడండి దీంట్లో కలర్స్ చూపిస్తాను నేను, ఎంత బాగుందో చూడండి, ఎంత ఫ్యాన్సీ మోడల్లో మనకి ఏనుగులు వచ్చేసి చాలా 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 సూపర్ డూపర్ క్లాత్తో చాలా బాగుంది. దీంట్లో డిజైన్స్ కూడా అంతే, మోర్ డిజైన్స్ వేరు వేరు కలర్ డిజైన్స్తో కూడా ఉన్నాయి. ఇంకా మోర్ డిజైన్స్ ఉన్నాయి, మీరు మిస్ కావద్దండి. వీడియో పై నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళు మీకు సహాయపడతారు. ఇంత మీరు తీసుకున్నారంటే బాగుపడతారు. నా ఛానల్ చేసేటివే మంచిగా చేస్తున్నా, సూరత్ నుంచి మాత్రమే చేస్తున్నా. సూరత్ అంటే మోసం, మన పక్కన కూడా మోసం చేసే వాళ్ళు ఉంటారు, గుర్తుపెట్టుకోండి. నేను చేసేటివే మంచివి చేస్తున్నా, లిమిటెడ్గా చేస్తున్నా, మీరు మిస్ కావద్దండి. వీడియో పెన్ నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. మీకు లైఫ్ లాంగ్ ఉంటుంది ఇలాంటి వాటితో జోడైనారంటే. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ Sunitha dhatur. Bye friends, keys మళ్ళీ.